ഓം ഗംഗടപത്തെ നമ ഐം സരസ്വതേ നമ ശ്രീമാത്രേ നമ കളീം കൃഷ്ണായ ഗോവിന്ദായ ഗോപീചനവല്ലായ ശ്രീകൃഷ്ണ പരബ്രഹ്മണേ നമോന്നമ ഓം നമ ശിവായ ശിവായ ഗുരുവേ നമ കീം മഹാകാലി കാത്രേയാമ ജയ ഗുരുദത്തേ നമോ ഋഷിഭജ്യോ മുനഭജ്യോ മാതൃഭ്യോ പിതൃോ നമ ജയ ഗുരുദത്തേയാ നമോനമൂട്യൂബ് പ്രേക്ഷകൂടെ നമസ്കാരം അടി നീനു కాలభర్తి గురునాథర్మ జ్యోతిష్యం సిద్ధాంతని మీకంతా కూడా జ్యోతిష్య సంబంధమైన విషయాలన్నీ కూడా మాస్ ఫలితాలు విశ్లేషాత్మకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా వివిధ స్థానాల్లో మారడం వల్ల ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల గోచార రీత్యా గోచార చక్రవశాత్తు గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది ఏం పరిహారం చేసుకుంటే గనక గ్రహ దేవతలు ప్రీతికరంగా దోష నివారణం అంతా కూడా చేసుకుంటే కనుక శీఘ్రంగా అస్తేశ్వర్యోగము భోగభాగ్యాలు రాజ్యసంపద ఆదాయం పెరగడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఏం పరిష్కారాలు ఆచరించాలి అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రం అనేది మానవాళికి అంతా కూడా ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క సంచారం మేరకు మాత్రమే ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క సంచారం అంతా కూడా కొన్ని గ్రహాలు ప్రధానంగా చూసుకుంటే కొన్ని గ్రహాలంతా కూడా నెల రోజులకి అని చెప్పేసి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాయి కొన్ని గ్రహాలు అయితే కనుక ఆ యొక్క పద్దెనిమిది నెలలకి మారుతాయని చెప్పేసి మరియు కొన్ని గ్రహాలు అయితే కనుక సంవత్సరం రోజులు మారుతాయని చెప్పేసి కొన్ని గ్రహాలు అయితే కనుక ప్రధానంగా చూసుకుంటే రెండున్నర సంవత్సరాలకు ఒకసారి కనుక మారుతూ ఉంటాయని చెప్పేసి మళ్ళీ కొన్ని గ్రహం అయితే కనుక రెండున్నర రోజులకు ఒకసారి మారుతూ ఉంటుంది ఇట్లా గ్రహ యొక్క స్థితిగతి కలియకందా కూడా చూసుకుంటే గ్రహాల యొక్క ఖగోళ శాస్త్రంలో వాటి ప్రభావం అంతా కూడా మానవాళి మీద ఉంటుంది తద్వారా పూర్వజన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం బట్టి పూర్వజన్మలో చేసుకున్న పుణ్యాన్ని బట్టి మనకు వచ్చే సంపాదన ఆయుధ ఆదా ఆదాయము మరియు ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక ధనయోగం సిద్ధించాలి అంటే కనుక అక్టోబర్ నెలలో విశేషంగా అక్టోబర్ నెలలో ధనత్రయదోషి మరియు దీపావళి రోజున ఈ యొక్క ఆశ్వీద మాసంలో వచ్చే అమావాస్య రోజున ఈ యొక్క మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ యొక్క ధన్వంతరి జయంతి అంతా కూడా వస్తుంది మళ్ళీ ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే చతుర్థది రోజున మాషశివరాత్రి రోజున ధన్వంతరి జయంతి మరియు ఇక్కడ త్రయోదశి ధన్వంతరి జయంతి రెండు కలిపి వస్తున్నాయి మరియు ఒక ప్రదోషవతం సమయంలో అంతా కూడా ప్రధానంగా సాయంకాల వేళలో ఎప్పుడైతే కనుక త్రయోదశి అనేది సంభవిస్తుందో ఆ సమయంలో అంతా కూడా చూసుకుంటే ద్వాదశి త్రయోదశి సమయంలో అంతా కూడా ఈ యొక్క ధనత్రయోదశి అంటారు దాన్ని ఆ సమయంలో అంతా కూడా లక్ష్మీ కుబేర వ్రతం అనేది ఆచరిస్తూ ఉంటారు లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఆచరించడం వల్ల అఖండమైన ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మికంగా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కుబేరుడి యొక్క చరిత్రని వినడం మాత్రం చేతిని ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే యక్షాధీశుడు అయిన కుబేరుడంతా కూడా యక్ష లోకానికంతా కూడా అధిపతిగా ఉంటారు పరమేశ్వడికంతా కూడా ప్రియమైన మిత్రుడిగా ఈ యొక్క తపస్సు చేసుకుని మాత్రం చేతనే ఈ యొక్క కుబేరుడంతా కూడా ఈ అల్కాపురానికంతా కూడా రాజ్యాన్ని పొందే విధంగా అనేది ఉంటుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బ్రహ్మవంశానికి చెందిన కుబేరుడంతా కూడా రావణ బ్రహ్మకంతా కూడా సోదరుడిగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క అంటే అగ్రజుడిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రావణ బ్రహ్మకంతా కూడా అన్నయ్యగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా బ్రహ్మవంశానికి వాడు కావున ఈ యొక్క కుబేరుడంతా కూడా పూర్వజన్మ ఇతిహాసంలో అంతా కూడా పరమేశ్వరుడికి ఈ యొక్క ఒక్క రాత్రి పూట పూజేసి మాత్రం చేతని తనంతా కూడా కుబేరత్వాన్ని పొందాడు ప్రధానంగా చూసుకోవడం అనేది కుబేరుడు అని చెప్పేసి అంటే కనుక అనంతమైన ధనా ఆదాయాన్ని ఇచ్చే దేవత నవదనీతులకంతా కూడా అధి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది సాక్షాత్ మహాలక్ష్మికి అంతా కూడా ఈ యొక్క అధిష్టాన దేవతగా అంటే మహాలక్ష్మిని అంతా కూడా ఏ సమయంలో ఎవరికి ఎంత డబ్బు అనేది ఇవ్వాల్సి ఉంటుంది ఏ సమయంలో ఏ మానవుడికి అంతా కూడా ధనం ఏ రకంగా సంపాదిస్తాయి కనుక ఏ రకంగా ఎంత ధనమైతే మనకి పంపించాలి ఎంత ధనం అయితే ఇంత ధనయోగం ఈ యొక్క మానవుడికి ఉంది జాతక రీత్యా లేదు ఈ యొక్క గోచార రీత్యా కానీ ఈ యొక్క ధనయోగం ఉన్నది ఈ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఇంత ధనయోగం ఉన్నది ఆ ధనయోగాన్ని కూడా ప్రసాదించేది కొబ్బెరూడనమాట సాక్షాత్ కుబేరుడు అంతా కూడా వెంకటేశ్వర స్వామి వారికి అంతా కూడా అప్పు ఇచ్చాడని చెప్పేసి మనకి ఈ యొక్క స్కంద పురాణంలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది వెంకటేశ్వర చరిత్రలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది కుబేరత్వం అనేది ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ కుబేరు యోగాన్నంతా కూడా ప్రధానంగా ఐదు గ్రహాలు యోగకరంగా ఉండాలి దీనికంతా కూడా లక్ష్మీ కుబేరు యోగం సిద్ధించాలి అంటే కనుక శుక్రుడు జాతకంలో యోగకరంగా ఉండాలి మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా మెండుగా లభిస్తూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు చంద్ర భగవానుడు బృహస్పతి మరియు ఇక్కడ శనీశ్వరుడు ఈ యొక్క గ్రహాలంతా కూడా అత్యంత యోగకరంగా ఉంటాయి కనుక రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ద్వితీయ స్థానము పంచమ స్థానము అష్టమ స్థానము ప్రధానంగా చూసుకుంటే దశము నవమము ఏకాదశ స్థానాలంతా కూడా అదృష్ట యోగాన్ని అష్టైశ్వర్య యోగాన్ని రాజయోగాన్ని భోగభాగ్యమైన జీవితాన్ని ఇచ్చే స్థానాలుగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క స్థానాలంతా కూడా చూసుకోవడం వంశాభివృద్ధికి కారణమైన స్థానాలంతా కూడా ఇది విపరీత రాజ్యయోగాన్ని ఇచ్చే స్థానంగా చెప్పబడుతుంది భోగభాగ్యమైన జీవితం రాజ్య సంపదలు అదృష్ట యోగము యోగం వృద్ధించడానికి ఈ స్థానాలు కనుక మంచి గ్రహాలు ఉచ్చ స్థానాల నుండి శుభవీక్షణగా ఉంటే కనుక పాపగ్రహాలతో రాహుకేతుతో పాటు కలవకుండా ఈ యొక్క జాతకరీత్యా మీకంతా కూడా శుభయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటే కనుక శుభవీక్షణ శుభగ్రహాల యొక్క శుభస్థానంలో శుభవీక్షణ ఉంటే కనుక మీకు రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసులు వారికి ధనత్రయోదశి రోజున ఎటువంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా మీరు చేసుకునే వ్రత విధానంలో కానీ ప్రతినిత్యం కూడా చేసుకునే ఈ యొక్క పూజా విధానంలో కానీ ఎటువంటి పూజ అధికారాలు చేసుకోవడం వల్ల పూజాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం సిద్ధిస్తుంది ధనత్రయోదశి రోజున విశేషంగా ఆశ్విత మాసంలో వచ్చే ధనత్రయోదశి రోజు అఖండమైన పుణ్య ప్రాప్తి కలిగిస్తుంది వ్యాపార స్థానంలో ఇటువంటి మార్పులు చేసుకోవాలి అనేది తెలుసుకోవడం జరుగుతుంది విపరీతంగా మీకంతా కూడా రాజ్యయోగం సిద్ధించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి మరియు అనంతమైన అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి మహాలక్ష్మి స్థిరనివాసంగా ఉండడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా విశ్లేషాత్మకంగా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీనరాశిలో గోచారీత్య శని భగవానుడు సంచారం జరుగుతుంది ఇక్కడ తులారాశిలో అంతా కూడా సూర్య బుధుడు అంగారు కూడా సంచారం జరుగుతుంది తులారాశిలో అంతా కూడా శుక్రుడి యొక్క నీచస్థానంలో సంచారం జరుగుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం అతిచారంలో మార్పు జరగడం కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో ప్రధానంగా ఈ యొక్క లక్ష్మి కుబేర యోగంలోనే మారుతున్నారు ప్రధానంగా అక్కడమైన రాజ్య సంపాదించే విధంగా రాజయోగంగా ఉచ్చస్థానంలో మారుతున్నారు కావున ప్రధానంగా విపరీత రాజయోగం సిద్ధించడానికి బృహస్పతి యోగం ప్రధానంగా గురు యోగం గురుతత్వాన్ని అంతా కూడా ఆపాదించబడుతుంది ప్రధానంగా గురుబలం సిద్ధిస్తే గనక గురుబలం సిద్ధించాలి మంత్రయోగం సిద్ధించాలి పూర్వజన్మలో పుణ్యాన్ని సిద్ధించాలి ప్రధానంగా మీరు చేసుకున్న పుణ్యాన్ని బట్టే మీ జీవన విధానం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక అమ్మవారి ఆరాధన మహాలక్ష్మీదేవి ఆరాధన తావార్ పూలతోటి విశేషంగా చేస్తూ ఉంటారు ప్రధానంగా అర్చనిచ్చిన విధానంగా అంతా కూడా చేసుకోవడం వల్ల శ్రీ సూక్త విధానంగా వేదోక్త మంత్రాలతోటి అర్చించడం వల్ల అఖండమైన రాజయోగం సిద్ధించడానికి రాజశ్యామల యజ్ఞాదకరితలు ఆచరించుకోవడం వల్ల అనంతమైన ధన సంపద లభించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజ్యోగం సిద్ధించడానికి అంతా కూడా కుబేర చరిత్రని పారాయణం చేసుకోవాలి కుబేర చరిత్ర అంతా కూడా కుబేరియుడు యొక్క పూర్వజమ్నా కర్మ సిద్ధాంతం ఏ రకంగా ఉంది ఈ యొక్క ఒక పట్టణంలో అంతా కూడా ఒక బ్రాహ్మణ వంశంలో జనించాడు జనించిన తర్వాత ఈ యొక్క బ్రాహ్మణ వంశంలో జనించిన తర్వాత నిత్య కర్మానుష్ఠాలు చేసుకునేవాడు ఉపదీవితం అయిన తర్వాత యజ్ఞోపీతం అయిన తర్వాత వేద పట్టణం అంతా కూడా నేర్చుకున్నాడు ఒక బ్రాహ్మణ వంశంలో చెందిన తర్వాత అనుకోకుండా తన యొక్క జీవితంలో అంతా కూడా ఆయనకి కర్మసిద్ధాంతాన్ని అనుసరించి ఒక దుష్కర్మలు ఆచరించే విధంగా ఈ యొక్క కులభ్రష్టులాగా ఈ యొక్క నిత్య కర్మానిష్టానాలంతా కూడా ఇజ్ఞాతికృతులంతా కూడా అగ్నిహోత్తరాన్ని అంతా కూడా వదిలేసి అంతా కూడా దొంగదనం చేయడం ఈ యొక్క విపరీతంగా అంతా కూడా ప్రవర్తించడం అందరిని దూషించడం ఇట్లాంటి దుష్కర్మలంతా కూడా ఆచరించడం వల్ల తన తండ్రి అంతా కూడా కొట్టేసి ఈ యొక్క ఆ యొక్క గుణనీతి అనే బాలకుడినంతా కూడా పూర్వజన్మలో కుబేరు పేరు అంతా కూడా గుణనిధిగా చెప్తూ ఉంటారు ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క గుణనిధి అనే బాలంతా కూడా ఈ యొక్క గ్రామ బ్రహి బహిష్కారం చేయడం జరుగుతుంది అనుకోకుండా ఒక పాడుబడ్డ దేవాలయానికి వెళ్తాడు పాడుబడ్డ దేవాలయం వెళ్ళిపోగానే ఆ దేవాలయం చెందిన తర్వాత ఆ రోజున ఈ యొక్క కార్తీక మాసం అంతా కూడా ఉత్సవాలు చేస్తూ ఉంటారు కార్తీక మాసం ఉత్సవాలు చేసిన తర్వాత పరమేశ్వరుడికి అంతా కూడా నివేదన చేద్దామని చెప్పేసి ఆ గుడి తలుపులు తెరవగానే గుడిలో అంతా కూడా ఈ యొక్క ఈ యొక్క బాలకుడంతా కూడా పడుకుని ఉంటాడు అనుకోకుండా ఈ యొక్క ఒత్తి అక్కడ వెలుగుతూ ఉంటుంది ఒత్తినంతా కూడా రెప్పపాటుగా రెపరెపలాడుతూ ఉంటే గాలికి అంతా కూడా ఒత్తినంతా కూడా నూనె పోసి దాని ఈ యొక్క పంచనంతా కూడా తీసేసి ఒత్తినంతా కూడా వెలిగిస్తూ ఉంటాడు ఈ యొక్క పంచనంతా కూడా తీసి ఒత్తిని వెలిగించడం వల్ల ఈ యొక్క ప ఏమైనా పదార్థాలు పెట్టి ఉంటే అక్కడక్కడంతా కూడా భోజనం చేద్దామని చెప్పేసి అనుకుంటాడు అనుకోకుండా ఆ రోజున రాత్రి వేళల్లో అంతా కూడా ఉపవాసం ఉంటాడు ఉపవాసం ఉండి పరమేశ్వరుడికి సమీపంలోనే ఉంటాడు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క భక్తి అనేది లేకుండా ఈ యొక్క ఉపవాసం ఉన్నాం కదా ఆకలి చేస్తుంది ఏమైనా తిందామని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు అనుకుంటూ ఉండగాని ఆ బాలకుడు రూపంలో ఉండే ఈ యొక్క బాలకుడంతా కూడా ఈ యొక్క పరమేశ్వరుడికి ప్రీతికరంగా ఉన్న ప్రసాదం అంతా కూడా విచిద్దాం అనుకుంటారు అనుకోకుండా భక్తులంతా గుడి తలుపులు తెరవగానే ఈ యొక్క అనుకోకుండా అక్కడి నుంచి పారిపోదాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు అనుకోకుండా ఉండే ఒక వస్తువు అంతా కూడా తగిలేసి అనుకోకుండా రాయికి తగిలి అక్కడంతా కూడా ప్రాణాన్ని వదులుస్తాడు తద్వారా అక్కడ దేవాలయ ప్రాంగణంలో ప్రాణాన్ని వదిలిచాడు కావున ఈ యొక్క పరమేశ్వరుడు అంతా కూడా సంతోషించి భక్తిగంతా కూడా మించి అనుకోకుండా నువ్వు చేసిన ఈ యొక్క చిన్న కార్యం అంతా కూడా తన ఈ యొక్క కండువులో నుంచి ఒక చిన్న ముక్కనంతా కూడా తీసి దారోగునంతా తీసి దాన్నంతా కూడా ఒత్తిగా చేసి దేవాలయ ప్రాంగణంలో ఒత్తిగా వెలిగించావు కావున నువ్వంతా కూడా అఖండమైన ధన సంపదకంతా కూడా అధిష్టాన దేవతగా ఉంటావు నవనీయులకంతా కూడా అధిష్టాన దేవతగా ఉంటావు నాకు ప్రీతికరమైన మిత్రుడిగా ఉంటావు కావున నువ్వంతా కూడా హిమాలయాలకంతా కూడా సమీపంలో అంటే ఎక్కడైతే పరమేశ్వరుడు కైలాస ప్రాంతాల్లో నివాసంగా ఉంటారు కైలాసం నుంచి మనకింతా కూడా సమీపంలో ఉండేది అలకాపురి నగరం అని చెప్పేసి అంటారన్నమాట ఈ యొక్క పరమేశ్వరుడికి అంతా కూడా ప్రీతికరంగా ఉంటారు కాన ఈ యొక్క నవనీతులకి అధిపతి అనేది ఈ యొక్క కుబేరుడి యొక్క చరిత్ర అంతా కూడా వినడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది అష్ట ప్రాప్తి కలుగుతుంది ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విపరీతం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా కుబేర చరిత్ర అంతా కూడా ప్రతినించం కూడా పారాయణం చేసుకోవాలి అదృష్ట యుగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా రాజ్య సంపదలు సిద్ధించడానికి ఈ యొక్క యక్షాధీశుడైన కుబేరుడంతా కూడా అఖండమైన ధనాదాయం ఇచ్చే దేవతగా ప్రధానంగా మహాలక్ష్మి అనుగ్రహం కావాలంటే కుబేరుడి యొక్క అనుగ్రహం కావాలి కుబేరుడి యొక్క పూజ కూడా చేయాలి లక్ష్మీనారాయణ పూజ ఆచరించాలి దీపావళి రోజున షట్ కాలంలో అంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన విష్ణుమూర్తి ఆరాధన పరమేశ్వరుడి ఆరాధన విపరీతంగా చేస్తూ ఉండాలి ప్రధానంగా షట్ కాలంలో ఎవరైతే కనుక ఈ ఒక్క అమ్మవారి ఆరాధన చేస్తూ ఉంటారు షట్ అని చెప్పేసి అంటే ప్రాతకాలంలో లేచిన తర్వాత ఒక ఈ యొక్క మూడున్నర నుంచి ఐదున్నర లోపల లేదు ఐదు గంటల నుంచి ఆరున్నర లోపల ఇది ఒక ప్రాతకాలంలో అంతా కూడా పూజ ఆచరించుకోవడం మళ్ళీ తొమ్మిది గంటల నుంచి పది గంటల లోపల కానీ పద పదకొండు గంటల లోపల కానీ మళ్ళీ పన్నెండు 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 గంటల నుంచి మధ్యాహ్న కాలంలో అంతా కూడా మ కాలం నిలిచకుండా పూజ ఆచరించడం మళ్ళీ సాయంకాలం ఐదు గంటల నుంచి ఆరున్నర లోపల పూజ మళ్ళీ రాత్రి పూట నిచిరాత్రి పూజ అంటారు దీన్నంతా కూడా రాత్రి వేళలో ఎనిమిదిన్నర నుంచి పన్నెండున్నర లోపల పూజ ఆచరించడం ఇటువంటి షట్కాల పూజ అనేది ఉంటుందన్నమాట నిచిరాత్రి పూజ అంటారు అంతా కూడా షట్కాల పూజలంతా కూడా మహాలక్ష్మీదేవికి ఆచరించడం వల్ల అనంతమైన ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా రోజా పూలతోటి మల్లె మరియు ఈ యొక్క తామర పూలతోటి కలువల పూలతోటి అంతా కూడా మహాలక్ష్మీదేవి పూజ చేయడం వల్ల విపరీతంగా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం తీస్తుంది ఆకస్మికంగా ధనయోగం తీస్తుంది గోచారిత్య నీకంతా కూడా ఈ యొక్క గ్రహస్థితులంతా కూడా మెరుగ్గా ఉండడానికి మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జన్మజాతకంలో ఉండే గ్రహదేవతలకి ప్రైతికరంగా మీ జాతకంలో ఉండే దోషాలకి పరిష్కారమంతా కూడా ఆచరించడం వల్ల ధనాదయం కురగడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి వ్యాపారంలో మార్పులు గలవడానికి ఉద్యోగుల్లో ప్రమోషన్ సిద్ధించడానికి వివాహాది శుభకార్యాలు కలగడానికి సంతాన యోగం సంతాన సాఫల్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం జీవించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనాదయం కావాలి రాజ్య సంపదలు కావాలి అనంతమైన అదృష్టయోగం సిద్ధించాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మహాలక్ష్మి దేవికరంగా ఈ యొక్క లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు రాజ్యశ్యామల ఐజ్ఞాతికరంతా కూడా ఆచరించడం వల్ల యోగం సిద్ధిస్తుంది కర్కాటక రాశి జాతకులకి గోచారీత్యా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ధనత్రయదశి రోజున ఎటువంటి పూజాది కార్యక్రమాలు ఆచరించాలి మరియు ఈ యొక్క ధన్వంత్రి జయంతి రోజున ఎటువంటి పూజాది కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే దీపావళి రోజున మహాలక్ష్మీదేవి అర్చన విధానం ఏ రకంగా ఉండాలి అని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా విశేషమైన ద్రవ్యాలతోటి తామర గింజలతోటి యజ్ఞాధికరతలు ఆచరించుకోవాలి మరియు తెల్ల ఆవాలతో కానీ తెల్లమూలతో కానీ మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా లక్ష్మీనారాయణ మూలమంత్ర సహితంగా యజ్ఞాధికరతలు ఆచరించుకోవడం కుబేర మూలమంత్రంగా అంతా కూడా యజ్ఞాధికరతలు ఆచరించుకోవడం వల్ల అఖండమైన ధనాదాయం పెరడానికి ఆస్కారం అవుతుంది అదృష్టం సిద్ధిస్తుంది ప్రధానంగా కుబీరాయ వైశ్రవణాయ ధన ధాన్యాధిపతి అనంత ధనం ధనం దేహి దేహి స్వాహ అనే నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాశిలో అంతా కూడా బృహస్పతి సంచారం అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా సంభవిస్తుంది కావున విశేషమైన ధనయోగం సిద్ధించడానికి లాభాలు గణించడానికి కర్కాటక రాశి జాతకులకంతా కూడా అఖండ ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గురు యొక్క అనుగ్రహం వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతాయి ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం వల్ల మీకంతా కూడా స్థిర ఆస్తి లభించడానికి గృహయోగం సిద్ధించడానికి అంటే భూయోగం కానీ గృహయోగంగానే సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకు రాని బాకీలు ఏమంటాయి కనుక తప్పకుండా మొండి బాకీలు ఉంటాయి అవన్నీ వసూలయ్యే అవకాశాలు ఉంటాయి అప్పుల బాధల నుంచి బయటపడడానికి మార్గం అంతా కూడా సుగమం అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఓం శరవణ బమాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించాలి ఓం శరవణ నమః ఈ యొక్క నామాన్ని ఆచరించడం వల్ల జపాన్ని చేసుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది అండమైన లాభాలు సిద్ధించడానికి కాస్త కుబేరు యొక్క చరిత్ర పారాయణం చేసుకోవడం మహాలక్ష్మీదేవి ఆవిర్భావ చరిత్రను పారాయణం చేసుకోవడం తామరపులతోటి ఈ యొక్క తులసి ఆకులతోటి మల్లెపూలతోటి అజ్ఞాతికృతలు ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది అఖండమైన లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ మహాలక్ష్మీదేవియే ధనం ధనం దేహి దేహి స్వాహ అనే నామాన్ని కూడా ఈ యొక్క జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రయత్నించా కూడా నేను చెప్పే పరిష్కారాలు ఆచరించండి అదృష్టయోగంతో ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కుబేరుడు ప్రీతికరంగా ఈ యొక్క బొబ్బర్లు దానం చేసుకోవడం శనగలు దానం చేసుకోవడం మరియు ఇక్కడ సౌర్యపకానికి అంటే గోధుమలు దానం చేసుకోవడం వల్ల అదృష్ట యొక్క తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది